నమస్తే, welcome to big question. నిన్న బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా గారు విశాఖలో మాట్లాడుతూ గడిచిన 5 ఏళ్ల పరిపాలన గురించి మాట్లాడారు. గడిచిన 5 ఏళ్లు కూడా అసమర్థత, అవినీతి పరిపాలనే కొనసాగిందని ఆయన చెప్పారు. అంటే ఇప్పుడు కేంద్రం మొత్తం కూడా జగన్ పై ఫోకస్ పెట్టిందా? ఏం జరగబోతుంది? అసలే వైసీపీ నేతలు, నాయకులు, కార్యకర్తలు కూడా ఆ పార్టీ నుంచి దూరం అవుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు కేంద్రం వైసీపీ పైన ఫోకస్ పెడితే ఏం జరగబోతుంది? ఇదే అంశం చర్చనీయాంశంగా మారింది. దీనిపైన మాట్లాడడానికి మనతో పాటుగా ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ శ్రీలీల గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
ఒక పక్క వైసీపీకి అన్ని కుంభకోణాలు కూడా చుట్టుకుంటున్నాయి. గడిచిన 5 ఏళ్ళు కూడా వారు చేసినటువంటి అన్ని కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. అందులో మరీ ముఖ్యంగా AP liquor scam. మరి ఈ రోజు ఛార్జ్ షీట్ దాఖలు చేశారు. అందులో చెవిరెడ్డి పేరు బాగా ప్రస్తావించినట్టుగా తెలుస్తుంది. ఇవన్నీ కూడా ఒక ఎత్తు అయితే నిన్న జేపీ నడ్డా గారు మాట్లాడినటువంటి తీరు కానివ్వండి, వైసీపీ పైన చేసినటువంటి కామెంట్స్ కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. మరి గడిచిన 5 ఏళ్ళు కూడా అసమర్థ అవినీతి పాలన కొనసాగిందని చెప్పి జేపీ నడ్డా గారు అనడం అంటే కేంద్రం ఫోకస్ పెట్టిందా వైసీపీ పైన? మరి జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఏం చెప్తారు?
నిన్న నడ్డా గారి మాటలు వింటే జగన్మోహన్ రెడ్డి నడ్డి విరగ్గొడుతున్నారు అనిపిస్తుంది. ఖచ్చితంగా అదే జరగబోతుంది. ఎందుకంటే 5 సంవత్సరాలు అవినీతి, అన్యాయం అంతా ఆక్రమించుకోవటం, ఇష్టానుసారంగా వాళ్ళ పరిపాలన ఏ విధంగా కొనసాగిందనేది మరి బీజేపీ జాతీయ అధ్యక్షుడు నడ్డా గారు మాటల్లో వింటుంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది. ఇంకా వాళ్ళ పార్టీ ఆఫీసుకి తాళం వేయటమే, ఆ జెండాను తీసి పక్కన పడేయటమే. ఆల్రెడీ పడేశారు ప్రజలు. 11 పరిమితం చేసి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదంటే మనకి అర్థమైపోతుంది. కానీ ఇంకా ఏం జరుగుతుంది? ఇంకా అతను ఎందుకు వార్నింగులు ఇస్తున్నాడు? నేను మళ్ళీ వస్తే రపరప నరికేస్తామంటున్నారు, 2.0 అంటున్నాడు, బాబాయ్ నరికేసినట్టు నరికేస్తాను రాష్ట్రం అంతా అని చెప్తున్నాడు. మరి రాష్ట్ర ప్రజల్ని అంటే బాబాయిని అయితే నరికేస్తావు, మా బాబాయ్ మా ఇష్టం అన్నారు, రాష్ట్ర ప్రజలు ఎవరిష్టం? ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన శ్యామల కానీ, రోజారెడ్డి కానీ, లేకపోతే పేర్ని నాని కానీ, కొడాలి నాని, అసలు ఆయన కొడాలి నాని అనే వ్యక్తి కనిపించట్లా. ఆ మధ్య చూసాం కొడాల్లో పెద్ద పెద్ద ఫ్లెక్స్లు పెట్టారు, బాబుగారి షూ పాలిష్ అది తుడుస్తున్నట్లుగా. అంటే అది తప్పేం లేదు, ఆయనే చెప్పాడు కదా. ఈ రోజున ఎవరు అనలేదు ఆ మాట. వాళ్ళలాగా నరికేస్తాం, చంపేస్తాం, మా ఇంట్లో పాలేరుగా పనిచేయని అట్లాంటి మాటలు ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో ఎవరూ కూడా, తెలుగుదేశం పార్టీలో ముఖ్యంగా కార్యకర్తలు కానీ ఆ నాయకులు కానీ ఎవరూ కూడా విచక్షణ కోల్పోయి మాట్లాడరు. అది పార్టీ సిద్ధాంతం. ఎదుటివారికి గౌరవం ఇవ్వాలి, మనం పుచ్చుకోవాలి అనే దాంతో వాళ్ళు ముందుకెళ్తున్నారు. అలాంటిది అసలు ఆ మాటలు మాట్లాడిందే కొడాలి నాని. విచిత్రం ఏంటంటే కుప్పంలో గెలిస్తే ఫస్ట్ నేను షూ తుడుస్తానని చెప్పి చెప్పాడు. గెలిచారు కదా, మళ్ళీ తుడవాలి కదా అని చెప్పేసి వాళ్ళు ఫ్లెక్స్లు పెట్టారు. ఆ దెబ్బతోటి ఎక్కడ బయటకు వస్తే నన్ను నిజంగానే మెడబట్టుకు తీసుకెళ్ళి మరి బలవంతంగా తుడిపిస్తారని చెప్పేసి అసలు బయటకు రావటం మానేశాడు.
ఇంక మాట్లాడుతున్న వ్యక్తులు అంబటి రాంబాబు, ఆయన మీద కూడా అవినీతి కేసులు చూసాం. ఇంకా నీతులు చెప్పటం కుదరదేమో అని అనుకుని ఆయన కూడా ఈ మధ్య బయటకు రావట్లా. ఇంకా రోజా, ఇంకా ఆవిడ కూడా మాట్లాడుతుంది. ఈ రోజున నడ్డా గారి మాటలు వింటూ ఉంటే వీళ్ళందరి నోటికి తాళం పడబోతుంది. మొన్న పేరు నాని చాలా ఎగిరెగిరి పడ్డాడు పురంధరేశ్వరి గారిని, మాధవ్ గారిని, బీజేపీ అధికార ప్రతినిధి ఆయన. వాళ్ళేదో ఒక ట్వీట్ చేసిన దాని మీద ఈయన వివరణిస్తూ, మరి ఈయన రంగనాయక స్వామి దేవస్థానం భూములు కొట్టేశాడు, మరి ఈయనేమనాలి? ఈయన హిందువుల గురించి, లేకపోతే పూజారుల గురించి, దేవస్థానాల గురించి, విగ్రహాల గురించి మాట్లాడుతుంటే ఇంకా ఏ విధంగా ఆలోచించాలో పేరు నానినే ఆయన నిర్ణయించుకోవాలి, ఆయనకే వదిలేస్తున్నాం అది. కాబట్టి వీళ్ళు కొనసాగించిన 5 సంవత్సరాల పరిపాలనలో రాష్ట్రాన్ని ఏం చేశారు, ఏ విధంగా దోచుకున్నారు అనేది కేంద్ర ప్రభుత్వం షాక్ గురైంది ఈ వివరాలు బయటకు వస్తుంటే. అంటే అవినీతి అవినీతి అంటే ఎంతవరకు చేశారు, అనకొండల్లా మింగేశారని ఇప్పుడే తెలుస్తుంది. కొండల్లో కూడా పిండి చేసేసారని. ఋషికొండను ఏ విధంగా నాశనం చేశారో చూసాం. రోజానే కదా కట్టబెట్టింది పర్యాటక శాఖ మంత్రిగా ఉండి. మరి తిరుమల తిరుపతి దేవస్థానం ఇప్పటికి కూడా ఏ విధంగా విషం కక్కుతున్నారు అనేది చూస్తున్నాం. మరి అదేవిధంగా రాజధాని, ఇంకా రాజధాని మీద ఎందుకంత కక్ష అర్థం కావట్లే జగన్మోహన్ రెడ్డికి. ఈ కక్ష కట్టి కక్షపూరిత రాజకీయాలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గతంలో జగన్మోహన్ రెడ్డికి ఇల్లు ఉంది, ఇల్లు ఉంది, ఇక్కడ ఇల్లు కట్టుకున్నాడు. నారా చంద్రబాబు నాయుడు గారికి ఇల్లు లేదు, ఆయన ఎందుకు ఇక్కడ ఉంటాడు, ఆయన పరిపాలించడం అని చెప్పేసి ఒక విష ప్రచారాన్ని చేసి ఓట్లు వేయించుకున్నారు 2019లో.
మేడం, ఇప్పుడు కూటమి అసలు జగన్ పైన యాక్షన్ తీసుకోవట్లేదు, ఇన్ని అవినీతికి కుంభకోణాలకి పాల్పడినా సరే మరి అని అందరూ అనుకుంటూ ఉంటున్నారు. ఈ నేపథ్యంలో కూటమి భాగస్వాములైన బీజేపీ పెద్దలు ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లోనే విశాఖలో ఈ విధంగా మాట్లాడుతున్నారంటే త్వరలోనే యాక్షన్ ఉండబోతుందా అనే అంటే ఏం చెప్తారు?
ఇక్కడ గతంలో కూడా అసలు ఈ రోజున కూటమి భాగస్వామి బీజేపీ నడ్డా గారు మాట్లాడటమే కాకుండా గతంలో పిఎం మోడీ గారు ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు కూడా మాట్లాడారు, ఇంకా గ్రహణం వీడింది అని. దాన్ని బట్టి మనకు అర్థమైంది, ఓహో గ్రహణం వీడిపోయిందంటే ఇంకా వీళ్ళు ఎవరైతే రాహుకేతువులు లాంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళ పని పరిసమాప్తి చేయబోతున్నారు మోడీ గారు అనే సంకేతం. కాబట్టి ఇప్పుడు ప్రజలు అనేది ఏంటంటే ప్రతి ఒక్కరికి ఇప్పుడు నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడుతున్నాడు, రివర్స్ టెండరింగ్ చేస్తాను, ఎవరు వచ్చినా మళ్ళీ ఉండిద్దని, లేకపోతే 2.0 చూపిస్తాను, ఒక్కొక్కరిని ఏంటి రిటైర్డ్ అయిపోయినా కూడా వదిలిపెట్టను, సప్త సముద్రాల అవతలన లాక్కొస్తాను, పోలీసులు బట్టలు కూడా తీసుకొడతాను, ఇట్లాంటి ఈ మాటలు వింటున్నప్పుడల్లా వీళ్ళ మీద ఏదైతే రాజద్రోహం కేసు పెట్టాలి అని కేసులు నమోదు చేయాలి. నమోదు చేయకపోతే ఎట్లాగా? ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నప్పుడు ఆయన అవినీతి చేసి అన్యాయంగా అక్రమంగా మనుషుల్ని కొట్టి థర్డ్ డిగ్రీ ఇప్పించి అతను చేసిన పనులు అయితే ఉన్న దాని మీద క్వశ్చన్ చేస్తే థర్డ్ డిగ్రీ ఇప్పించారు. దాని మీద మరి క్వశ్చన్ చేసినప్పుడు ఈ రోజున నీతిగా నిజాయితీగా పనిచేస్తున్నప్పుడు విష ప్రచారం చేసే వాళ్ళని మరి రాజద్రోహం కేసు పెట్టొద్దా? పెట్టాలి. అది ముందర కేసులు నమోదు చేయండి దయచేసి జగన్మోహన్ రెడ్డి మీద.
ఈ రోజున ప్రపంచంలో ఏ రాజకీయ నాయకుడు కూడా ఈ విధంగా ఉండడు, ఉండి ఉండడు. ఎక్కడ ఇంత దారుణంగా విషాన్ని అమ్మేసి మనుషుల ప్రాణాలు తీసేసి ఇన్ని రకాలుగా ఉంటే నిజంగా మీరంటున్నట్లుగా బీజేపీ వన్ ఆఫ్ పార్ట్ వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి దాంట్లో ఏదైతే అందరూ ముగ్గురు కూడి Janasena, బీజేపీ, టీడీపీ వాళ్ళందరూ కలిసి కూటమిగా ఏర్పడి ఈ రోజున పరిపాలన కొనసాగిస్తున్నారు. కానీ సెంట్రల్లో కూడా ఇదే డబుల్ ఇంజన్ సర్కార్ నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో అనేది మనకు అర్థమైపోతుంది. కానీ ఈ డబుల్ ఇంజన్ సర్కార్ ఉండి మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు బయట ఉన్నాడు అనేది ఈ రోజున ప్రజల్లో ఉన్న క్వశ్చన్. అతి త్వరలోనే ఆ క్వశ్చన్కి ఆన్సర్ దొరకబోతుంది. ఆ దొరికిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉంటారు అనేది మనకి ఇక్కడ తెలుస్తుంది.
మేడం, నడ్డా గారి వ్యాఖ్యలు ఒకవైపు అయితే మరోవైపు ఈ రోజు ఛార్జ్ షీట్ దాఖలు చేయబోతున్నారు సిట్ అధికారులు ఈ మద్యం కుంభకోణంలో. నెక్స్ట్ ఏం జరగబోతుంది అంటున్నారు? అంటే తవ్వే కొద్ది పేర్లు వస్తున్నాయి. మరో పక్క చూసుకున్నట్లయితే ఈ ఛార్జ్ షీట్ లో చెవిరెడ్డి ఆయన అనుచరుల పాత్ర ఏంటన్నది పూర్తి వివరాలతో ఛార్జ్ షీట్ దాఖలు చేయడం, ఇంకో పక్క చూసుకున్నట్లయితే రేపో మాపో తాడేపల్లి ఇంకా అంతిమంగా ఒక కొలిక్కి వచ్చేసింది కేసు, లాస్ట్ వాళ్ళే మిగిలిపోయారు అని చెప్పి చెప్తున్నారు. మీరేం చెప్తారు?
ఇక్కడ ఫస్ట్ అడిషనల్ అయిపోయింది, సెకండ్ అడిషనల్ ఛార్జ్ షీట్ ఈ రోజున దాఖలు చేశారు. రేపు అవినాష్ రెడ్డి కేసు కోర్టులో ఉంది. ఈ విధంగా చూసుకుంటూ వెళ్తే రేపు వీళ్ళు మరి అసెంబ్లీకి రాకపోతే ఏంటి పరిస్థితి? ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి వరుసగా ఉన్నాయి పెళ్లిళ్ళు. ఈ పెళ్లిళ్ళని ఏ విధంగా పూర్తి చేస్తాడో చూడాలి. ఈ మధ్య వింటున్నాం పెళ్లిళ్ళకి వెళ్ళాలంటే అక్కడ డబ్బులు ఇచ్చి మరీ వీళ్ళు పెళ్లిళ్ళకి వెళ్తున్నారంట. అట్లా ఉంది ఆయన పరిస్థితి. ఎందుకంటే ఆయన వెంట ఎవరు ఉండట్ల జనాలు. అందుకని చెప్పి పెళ్ళిళ్ళకి పేరెంటాలకి జగన్మోహన్ రెడ్డి ఎదురు డబ్బులు ఇచ్చి, అప్పట్లో ఆడపిల్లలు దొరకపోతే ఎదురు కట్నం ఇచ్చి చేసుకునేవాళ్ళు కదా, అలాగే జగన్మోహన్ రెడ్డి ఎదురు డబ్బులు ఇచ్చి వాళ్ళని ఎవరైతే పార్టీ కార్యకర్తలుగా చూపించుకుంటున్నాడు అనమాట. కానీ ఇక్కడ మీరంటున్నట్లుగా ఏదైతే అడిషనల్ ఛార్జ్ షీట్ ఒక్కటే కాదు, ఇంకా చాలా చాలా ఆయనకి ఉచ్చులు బిగుస్తున్నాయి. ఇటువైపు అసెంబ్లీకి వెళ్ళకపోతే ఏంటి పరిస్థితి? మరి అదేవిధంగా 11వ ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి, 10వ ఎమ్మెల్యే రామచంద్రారెడ్డి తప్ప ఇంకా మిగతా 9 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఎటో అటు జంప్ అయ్యేటట్లు ఉన్నారంట. రోజా చెప్పింది కదా ఎగరేసి ఎగరేస్తంతామని. ఈ రోజున వీళ్ళు ఎగిరెగిరి వెళ్ళిపోతున్నారు, ఉండట్లా ఈ పార్టీలో, గెంతుకుంటే వెళ్ళిపోతున్నారు, మేము ఉండమరా బాబని. ఇన్ని రోజుల నుంచి భయపెట్టాడో, వాళ్ళని బెదిరించాడో, డబ్బులు ఇచ్చాడో, ఏదో ఒకటి ప్రలోభాలకు గురి చేశాడో తెలియదు కానీ మొత్తానికి ఉంచాడు. ఇప్పుడు మాత్రం మేము ఉండంగా ఉండం అయిపోయింది, ఇన్ని వార్నింగ్లు వస్తున్నాయి కూటమి ప్రభుత్వం నుంచి, మా వల్ల కాదు, మా లైఫ్ని నీ వల్ల మేము స్పాయిల్ చేసుకోలేము, మేము వెళ్ళిపోతాం అనే మాట. ఇవన్నీ ఇన్ని రకాలు మద్యం కుంభకోణం ఉంది, ఇటువైపు చూస్తేనేమో బాబాయి మర్డర్ కేసు ఉంది, ఇటువైపు చూస్తేనేమో అసెంబ్లీకి రాకపోతే ఏంటి పరిస్థితి? మరి ఇన్ని రకాలుగా ఉంది జగన్మోహన్ రెడ్డి పరిస్థితి. నిజంగా ముందు నుయ్యి వెనక్కి అన్న పరిస్థితిలో ఒకవైపు బీజేపీ మాటలు విన్నాక జగన్మోహన్ రెడ్డికి నిద్ర పట్టదు. అందుకని ఆయన నడ్డి విరవబోతున్నారు అతి త్వరలోనే. ఆల్రెడీ విరిగిపోయి కూర్చొని ఉంటాడు ఇంట్లో. ఆ మాటలతోనే ఆయనకి పెద్ద షాక్ అనమాట.
మనం సినిమాలో సీన్ చూసినట్లుగా చూడంగానే డబేలు మన పడిపోతారు కదా, అలా పడిపోయి ఉంటాడు జగన్మోహన్ రెడ్డి.
మరి మొత్తానికి ఏదైనా వైసీపీకి జగన్మోహన్ రెడ్డికి గడ్డు కాలమే అని చెప్పి, ఇంకా జగన్మోహన్ రెడ్డికి ముందు నొయ్యి వెనక గొయ్యి అనేటువంటి పరిస్థితి ఏర్పడిందని చెప్పి శ్రీలీల గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే.